నమస్తే, welcome to P C W News. Karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి వర్షాల వల్ల జరిగిన నష్టంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. పంటలు, ఇల్లు, పశువులకు నష్టం జరిగిన వారికి వెంటనే సాయం అందించాలని ఆదేశించారు. తడిసిన ధాన్యాన్ని బాయిల్డ్ రైస్ మిల్లులకు పంపాలని సూచిస్తూ ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. వర్షం తగ్గగానే పత్తి కొనుగోలు పునః ప్రారంభించాలని తెలిపారు.
Regarding paddy in M Ts తడిసిపోయింది అని uh, వస్తుంది. సో అది అసెస్ చేసి రికార్డ్ చేసి ఫార్మర్ పేరు వారీగా రికార్డ్ చేసి అది పెట్టుకోండి. సో that ఒకవేళ బాయిల్డ్కి పంపండి అని పర్మిషన్ వస్తే we will send.
ఎందుకు పంపించేస్తాను పంపించేస్తాను.
పంపించేస్తాం. ఓకే, పంపించండి.
ఇచ్చేమన్నారు.
ఇచ్చేయమన్నారు. సో ఇచ్చేయమన్నారు కాబట్టి then you send to boiled immediately. ఇంకా వెయిట్ చేయొద్దు. సో ఎంత తొందరగా మీరు బాయిల్డ్ దగ్గరికి పంపిస్తారో అంత తొందరగా మన హెడేక్ పోతుంది. So that that is also there. So that is there. And then important thing is adverse న్యూస్లో తడిసింది అని వచ్చిన అట్లీస్ట్ వితౌట్ ప్రికాషన్ ఇట్లా కొట్టుకోపోయింది, ఓపెన్గా ఉంది, అలాంటి రావద్దు. సో మనకి డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ తక్కువ ఉంది, but P P C is a level place. So what you do that tarpaulins ఇట్లా ఫోల్డ్ చేసి, కింద కూడా టార్పోలిన్స్ ఉంటుంది కదా, ఫ్లెక్సీలో ఉంటుంది, ఫోల్డ్ చేసి ఇట్లా రాయి పెట్టిన ప్లేస్లో అది సేఫ్గా ఉంటుంది. So then regarding anyway municipality, so you are taking care, so not an issue. If if still like some stagnation is there, we can plan for pumping out, like some basements will be filled and also we can plan for pumping out అది. అండ్ రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా like especially these two three mandals మనకి మరీ ఖరాబ్గా ఉంది. సో అది అక్కడ ఈ బ్లీచింగ్ కానీ శానిటేషన్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవచ్చు. So that then water logging లేకుండా కొంచెం ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కడైనా వాటర్ జమ అవుతుంది అక్కడ ఆయిల్ బాల్స్ పెట్టే ప్లాన్ కూడా చేయొచ్చు. So that if because heavy water వచ్చింది కాబట్టి it may not recede in next five to seven days. Oil ball పెట్టేస్తే ఈ ఎందుకంటే డెంగ్ డెంగీ కొంచెం తగ్గింది, డెంగీ అండ్ మలేరియా తగ్గింది. I think twenty nine cases or something reported. మళ్ళీ స్పైక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి we should we should watch it very carefully అని అంటున్నాను. Then similarly Huzurabad also you talk to Sammaiah. So anyway Huzurabad and Jammikunta both of them are active and they're always on the field, so not an issue. But tahsildars also అందుబాటులో ఉండాలి. మెయిన్ మనకి ఏంటంటే లైక్ డిస్సాటిస్ఫాక్షన్, అంటే when we're not there it will come panic. Plus అక్కడ పోయి లిబరల్గా ఈ partial damages houses which is a very small quantity, so అది అది మనం కొంచెం లిబరల్గా మనం పబ్లిక్కి ఫేవర్గా మనం అంచనా వేసుకొని ప్రాసెస్లో పెట్టేస్తే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు. So government also will have a good అంటే అంటే పర్స్పెక్టివ్ బెటర్ ఉంటుంది. So so this.